పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం గంగారం గ్రామంలోని శ్రీ గరుడ ఆంజనేయ స్వామి దేవాలయంలో నవగ్రహ, నాగదేవత, ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవాలు రెండవ రోజు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిష్టాపన రెండవ రోజు వేద పండితులు ఉదయం నుంచి నిత్య పూజలు, స్థాపిత దేవతా పూజలు, హోమాలు, విగ్రహాలకు జలాదివాసం, ధాన్యాదివాసం, పుష్పాదివాసం, ఫలాదివాసం, శయ్యాదివాసం తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ ఈర్ల ఓదేలు మాట్లాడుతూ సోమవారం ఉదయం 9 గంటల 17 నిమిషాలకు ఆలయంలో విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుందన్నారు. గంగారం గ్రామ ప్రజలతో పాటు మండల ప్రజలు అధిక సంఖ్యలో హాజరై ప్రతిష్టాపన మహోత్సవం విజయవంతం చేయాలని ఆలయ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీరాంపూర్ మండల్ గంగారం గ్రామంలో గరుడాంజనేయ స్వామి గుడిని నిర్మించుకోవడం జరిగింది. గుడితో పాటు గరుడాంజనేయ స్వామి పునర్ప్రతిష్ఠ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఆ ఆంజనేయ స్వామి దైవం, అదేవిధంగా కరుణ కటాక్షాలు మరి గ్రామస్తుల మీద, మండల ప్రజల మీద, పాడి పంట, పశువు, మరి అందరి ఆరోగ్యాలు, మంచి వర్షాలు పడి పంటలు పండి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ
గంగారం గ్రామ ప్రజలకు, మండలం ఉన్న ప్రజలందరికీ నా ఒక శుభాకాంక్షలు. ఈ గుడి గరుడాంజనేయ స్వామి గుడి ఇది పునఃప్రతిష్ఠ చేస్తున్నాము. దీనిలో నాగదేవత, వినాయకుడు, నవగ్రహాలు, గజస్తంభం అన్ని పునఃప్రతిష్ఠిస్తున్నాము. దీన్ని సహకరించిన ప్రజలందరికీ నమస్తే. రేపు ప్రతిష్టాన గజస్తంభం ప్రతిష్ట ఉన్నది కనుక రేపు మండలం ఉన్న ప్రజలందరూ వచ్చి దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నా.